కూటమి ప్రభుత్వం తిరుమల లడ్డూను తమ స్వార్థ రాజకీయాల కోసం వాడుకుంటుందని ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీసీసీఎల్ అధ్యక్షులు BotlaSubbarao ఆరోపించారు. పవిత్రమైన తిరుమల లడ్డూను అవహేళన చేస్తూ కూటమి శ్రేణులు ప్రవర్తిస్తున్నారు అని అన్నారు. శాసనమండలిలో వైసీపీ ఎమ్మెల్సీలు VenkateswaraSwamy ఫోటోలు పట్టుకొని చెప్పులతో నడిచారంటూ ఆర్థిక మంత్రి మాట్లాడ్డాన్ని ఆయన ఖండించారు. అదే Chandrababu Naidu బూట్లు వేసుకుని VenkateswaraSwamy ప్రతిమను కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి NirmalaSitharaman కు ఇవ్వడం యావత్ ఆంధ్ర ప్రజానీకం చూశారు అని, దీనికి కూటమి ప్రభుత్వం ఏమి సమాధానం చెబుతుందని ప్రశ్నించారు.
నా పేరు Botla Subbarao, YSR Congress party BCL జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఈరోజు ఆంధ్రజ్యోతి పేపర్లో వైసీపీ మహాపచారము అనే ఒక కాలంతో మెయిన్ ఎడిషన్లో వచ్చింది. దీని మీద మాట్లాడదామని ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేశాము. ముందుగా నిన్న శాసనమండలిలో మా మండలి ప్రతిపక్ష నాయకుడు బొత్స సత్యనారాయణ గారు, మా రాష్ట్ర బీసీఎల్ అధ్యక్షులు ఎమ్మెల్సీ రాచగల్ల రమేష్ యాదవ్ గారు, ఉర్దూ కళ్యాణ్ గారు, అలాగే కొంతమంది ఇంకా బీసీ నాయకులు భరత్ గారు అందరూ కూడా శాసనమండలిలో ఉన్నారు. వారందరూ కూడా VenkateswaraSwamy యొక్క బొమ్మతోటి శాసనమండలిలో ప్రవేశించారు, మహాపచారం జరిగింది అని చెప్పి దీన్ని ఎమ్మెల్యే సోషల్ మీడియాలో మన Chandrababu Naidu గారి కుమారుడు లోకేష్ బాబు గారు సోషల్ మీడియాలో వైరల్ చేయటం, ఇది మహాపచారం జరిగిందని చెప్పి పయ్యావుల కేశవ్ గారు ఆయన చెవులు కూడా ఈరి హెడ్ ఫోన్స్ని ఇసిరి కొట్టడం, ఇవన్నీ కూడా ఒక పెద్ద డ్రామా ప్లే చేశారు. మేము అడుగుతూ ఉన్నాం, మొన్న 10 రోజుల క్రితమే Chandrababu Naidu గారు VenkateswaraSwamy గారి చిత్రపటాన్ని తీసుకెళ్ళి NirmalaSitharaman గారు, మన కేంద్ర ఆర్థిక మంత్రి NirmalaSitharaman గారికి VenkateswaraSwamy యొక్క ప్రతిమనిస్తూ ఉన్నారు. ఆయన బూట్లతోటి ఉన్నారు. అంటే ఎన్నో సంవత్సరాల నుంచి 95 నుంచి 2004 వరకు, అలాగే 2014 నుంచి 2019 వరకు, మరలా ఇప్పుడు రెండో సంవత్సరంలో అడుగు పెడుతున్నటువంటి ఒక సీనియర్ ముఖ్యమంత్రి, 40 సంవత్సరాల రాజకీయ అనుభవం కలిగినటువంటి వ్యక్తి, ఆయన బూట్లు వేసుకొని అన్ని పూజల్లో పాల్గొనొచ్చు. ఆయన బూట్లతోటి స్వామివారి ప్రతిమను పట్టుకొని నడిచి వచ్చే ఫోటోలు కూడా ఉన్నాయి మన దగ్గర. ఈయన అదే ప్రతిమతోటి కేంద్ర ఆర్థిక మంత్రి గారికి NirmalaSitharaman గారికి కూడా ఫోటో ఇస్తుంది మనం చూస్తూ ఉన్నాం. మరి అప్పుడు జరగలేదా మహాపచారం? లోకేష్ గారు, మీరు మీ నాన్నగారికి చెప్పాల్సిందే, ఇది మహాపచారం చేస్తున్నారు మీరు. గతంలో కూడా మనం ఎన్నో ఇబ్బందులు పడి అలిపిరి దగ్గర బాంబ్ బ్లాస్టింగ్ ఒకటి జరిగింది, మనం ఈ తప్పిదాలు కొనసాగించకూడదని మీరు ఎందుకు చెప్పలేదు? మేము ఒకటే అడుగుతున్నాం, ఇదంతా దేనికి వచ్చిందంటే హెరిటేజ్కి అనుబంధ సంస్థ అయిన ఇందాపూర్కి మనం నెయ్యి కాంట్రాక్ట్ ఇవ్వాలి టీటీడీకి. టీటీడీలో పెట్టుకుంది ఎవరిని? మన TV5 channel ఆయన పబ్లిక్గా కూడా చెప్తా ఉన్నారు, బిఆర్ నాయుడు గారు, నేను టీడీపీకి అనుకూలమైన వ్యక్తిని, నా ఛానల్ TV5 కూడా టీడీపీ కోసం పనిచేస్తుందని. ఆయన్ని పెట్టుకొని ఆయన ద్వారా మనం నెయ్యి కాంట్రాక్ట్ దక్కించుకోవాలి. దీనికి మనం ఏం చేయాలి? వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి బాబాయ్ అయినటువంటి వైవి సుబ్బారెడ్డి గారి మీద నిందలు మోపాలి, గత ప్రభుత్వంలో గత పాలనలో టీటీడీ బోర్డులో కల్తీ నెయ్యి జరిగిందని మనం ఒక దుష్ప్రచారం చేయాలి. దీనికి PawanKalyan గారికి ఒక వేషం ధరింపజేసి సనాతన ధర్మం అనే ఒక ఎవరికి తెలియని కొత్త పదాన్ని వీళ్ళు తెచ్చినట్టుగా ఒక తిరుపతి వేదికగా ఊగిపోయి అసలు నెయ్యిలో జంతు కొవ్వులు కలిసినాయి, పంది కొవ్వులు కలిసినాయి, అంతా కల్తీ నెయ్యితోటి లడ్డూల తయారీతోటి కూడా మహాపచారం జరిగిందని ఒక ప్రచారం చేశారు. మేము అడుగుతూ ఉన్నాం, మీరు ఎంత దారుణానికి ఒడిగట్టారంటే ఇది ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి VenkateswaraSwamy యొక్క భక్తుల యొక్క మనోభావాలను దెబ్బతీస్తూ మీరు ఒక దుష్ప్రచారం చేశారు. దీని మీద మా పార్టీ వాళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్తే సుప్రీంకోర్టు సిబిఐ సిట్ వేసింది. సిబిఐ సిట్ విచారణలో ఎటువంటి జంతు కొవ్వులు కలవలేదని, ఎటువంటి పంది కొవ్వులు కలవలేదని, ఎటువంటి కొవ్వులు కలిసి జరగలేదని చెప్పి సుప్రీంకోర్టు నివేదిక ఇచ్చింది. అది తదనంతరం వెంబడే మీరు నగరాల్లో బోర్డులు పెట్టి మా నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ, అలాగే మా పెద్ద ఆయన వైవి సుబ్బారెడ్డి గారి బొమ్మ, అలాగే చివరిగా పనిచేసినటువంటి భూమన కరుణాకర్ రెడ్డి గారి బొమ్మలతోటి ప్రతి నగరంలో కూడా మీరు ఫ్లెక్సీలు వేసి ఏది నిజం, మహాపచారం జరిగింది, నెయ్యిలో కల్తీ జరిగిందని పెట్టారు. మేము చెప్తున్నాం ఇది నిజం. మన హెరిటేజీకి కాంట్రాక్ట్ రావాలి, మనం అత్యధిక రేటుకి నెయ్యి సప్లై చేయాలి, దీనికి మన అనుబంధ సంస్థ అయినటువంటి హిందాపూర్ టెండర్ రావాలి. ఇది బట్టబయలైంది, ప్రజలు ఈసడించుకుంటున్నారని దానికి ఒక కొత్త రూపమే వైసీపీ మహాపచారం. మేము చెప్తా ఉన్నాం, గతంలో మీ ప్రభుత్వంలో ఇచ్చిన నెయ్యి ఎంత లీస్ట్గా ఇచ్చారు, మరి తదుపరి వైసీపీ ప్రభుత్వంలో ఎంత రేటుకి ఇచ్చారు, ఇప్పుడు మీరు ఎంతో రేటు పెంచుకొని ఇస్తూ ఉన్నారు, ఇచ్చుకోండి. దీని వెంకటేశ్వర స్వామిని మీరు తీసుకొచ్చి ఈ విధంగా మహాపచారం అని చెప్పి చేయటం అనేది చాలా దారుణమైన పరిస్థితి. నిన్న మేము చూసాం, హెరిటేజ్ మీద అవాస్తవాలు రాస్తున్నారు, సాక్షి పత్రిక 100 కోట్లకి పరువు నష్టం దావా వేస్తున్నామని. మేము అడుగుతూ ఉన్నాం, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి VenkateswaraSwamy యొక్క భక్తులు ఎంతమంది మీ మీద పరువు నష్టం వేయాలి, ఎంత మేరకు వేయాలి? సాక్షాత్ వెంకటేశ్వర స్వామి ప్రత్యక్షమయ్యే దీని మీద పరువు నష్టం దావా వేయాల్సిన పరిస్థితి కూడా వచ్చే పరిస్థితికి వస్తుంది. మీరు ఎంత డ్యామేజ్ చేస్తున్నారో పవిత్రమైన తిరుమల VenkateswaraSwamy యొక్క లడ్డు ప్రసాదాన్ని మీరు ఎంత డ్యామేజ్ చేస్తున్నారో రాష్ట్రంలోని ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు, ఏసడించుకుంటున్నారు. ఏ ఒక్క భక్తుడైనా అడిగాడా లడ్డులో కల్తీ జరిగింది విచారణ చేయమని? ఏ ఒక్క పీఠాధిపతి అయినా అడిగాడా? ఎవ్వరు అడగల. ఇప్పుడు ఆగమేఘాల మీద ఈరోజు పీఠాధిపతులతో రౌండ్ టేబుల్ సమావేశం సంప్రోక్షణ చేయాలి అని అంటున్నారు. మేము అడుగుతా ఉన్నాం, సంప్రోక్షణ చేయాల్సిన దేవాలయాలు కాదు, మీ పార్టీ ఆఫీసులో సంప్రోక్షణ చేయండి, మీ నోరులు సంప్రోక్షణ చేయమని అడుగుతూ ఉన్నాం. ఇవి ఇలాగే కొనసాగుతూ ఉంటే మా పార్టీ తీవ్రంగా ఖండించి ప్రతి ఒక్క గ్రామానికి కూడా మీ యొక్క ఈ యొక్క అపచారానికి సంబంధించిన వ్యాఖ్యలు కూడా తిప్పికొడతామని తెలియజేస్తూ ఉన్నాం.